Hi friends, Nenu Mee chicken shop Reddy ని. ఫ్రెండ్స్, ఈరోజు 2 కేజీలు చికెన్ బోన్స్ తో వేసి బోన్లెస్ చేస్తున్నాను. చికెన్ పచ్చడికి ఎలా చేస్తున్నానో మీకు చూపిస్తాను. రైట్, ఫస్ట్ టైమా పెట్టడం?
హ్మ్.
వచ్చా వదినకి?
ఆ! ఆ! వచ్చునా.
ఓకే.
ఇంటి దగ్గర ఎళ్ళినప్పుడు అమ్మ వాళ్ళు పడతా ఉండేటోళ్ళు. కొంచెం వాళ్ళని చూసి నేర్చుకొని ఇంక ఈడికొచ్చిన తర్వాత 1, 2 టైమ్స్ పట్టింది.
ఒక నెలలో ఫినిష్ చేస్తారా?
అన్నా?
ఒక నెలలో ఫినిష్ చేస్తారా? ఇది
<laughs> నెల దాకా ఉంటదా?
ఉండదు కదా.
50 ఇది ఉన్న కాడి నుంచి ఇంకింతే.
నిజం అబ్బా.
కర్రీతో సంబంధం లేదసల.
అదే మామిడికాయ పచ్చడి ఏదైనా చూడు, ఇంచుమించు మనకు తెలిసి సంవత్సరం తింటామేమో అది.
ఆ! అవును.
ఓ 2 కేజీల కాయలు చేసుకున్నప్పుడు ఇవన్నీ తీసి ఈయన పెడదాంలే.
అవును. హ్మ్. తీసి పక్కన పెట్టు తర్వాత అది. సాంగ్స్ మాత్రం మంచి సాంగ్స్ పెట్టుకున్నావు. ప్రశాంతంగా, పీస్‌ఫుల్‌గా.
మా సార్ పాటలు అవి.
హ్మ్. ఇప్పుడు బోనేస్తే పాడైద్ది గానా తొందరగా అంతేనా? బోనేస్తే పాడైతది కదా పచ్చడి?
అంటే ఎక్కువ రోజులు అని కాదు, ఈ ఎందుకు నూనె ఇవన్నీ నూనెలోనే ఎగడం, కానీ కొద్దిగా అదైతే ముక్కకి మంచిగా ఆయిల్ అంతా గట్టిగా పడుతుంది.
ఆ! హ్మ్. ఆ!
సైజు చిన్న కొడతా.
ఆ! చిన్నగా తెలుసుగా.
ఎంత వచ్చింది చూడనా?
హ్మ్.
మామూలుగా కేజీ 150 గ్రాములు వచ్చింది.
హ్మ్. హ్మ్.
చాలే, ఇదే మా 200 గ్రాములు వచ్చింది.
హ్మ్.
ఏడో ముక్క ఉంది కదా, తీద్దామా?
కొంచెం ఇది కూడా తీసేయన్న కొంచెం. తర్వాత. హ్మ్.
రైట్.
మనస్ఫూర్తిగా తినేది ఒక చికెన్ పచ్చడి ఒకటేనా కదా.
హ్మ్. హ్మ్.
ఆ టేస్ట్ని మనం ఎంజాయ్ చేస్తూ తింటాం.
అవును.
తినేటప్పుడు ఇది బాగుండదు అనేది ఉండదు అబ్బా.
హ్మ్. ఉండదు.
అదే కానీ మామిడికాయ, కొత్త మామిడికాయ బాగుంటుందన్నా.
మంచిగా కారం కొత్త మాటకి కొన్ని రోజుల వరకు మనకి చాలా ఇష్టంగా తింటాం.
అవును, నీ కూడా అంతేనా?
అవును. ఎవరైనా అంతే అన్న.
నాకు ఒకటికే అంటే అట్లా అనిపిస్తుందా ఏంది అని అట్లా అనిపిస్తుంది.
ఆ! లేదు.
మామిడికాయ ఫస్ట్ పెట్టినా ఒక్క వారమా
పెట్టినప్పుడు మాత్రానికి చాలా బాగా అనిపిస్తాయి. ఆ! తింటాంలే ఒక 1 మంత్ దాకా తింటాము. తర్వాత మామిడికాయ పచ్చడా అనిపిస్తాయి. రోజు తినాలన్నా.
ఇంకా అది పక్కకి వెళ్ళిపోద్ది. ఇంకా
ఆ!
మేము దీన్ని తర్వాతనే నాకు తెలిసి ఏదైనా సరే మటన్ కానీ ఏది కానీ, ఎందుకంటే అవైనా సరే కొద్దిగా గట్టిగా వెరైటీ ఉంటాయిగా.
హ్మ్. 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 అవును.
నాకు రోజుకి కనీసం ఒక 5-6 మంది అయినా తాగుతారన్న పచ్చడికి.
హ్మ్. ఆ!
అమెరికాకి తీసుకెళ్లే వాళ్ళైతే ఇంకా రోజు ఖచ్చితంగా ఒకరన్నా ఉంటారు.
అవును. హ్మ్.
మన ఏరియాలో ఇంచుమించు
హ్మ్.
అందరి ఇళ్ళలో ఒక మనిషి ఉన్నాడు,
అవును. నీకు కస్టమర్లు తక్కువేం కాదు కదన్నా.
వస్తూనే ఉంటారు.
<chuckles> సండే అంటే క్యూ కట్టాలింక.
ఇంకా మన దగ్గర అయితే ఏ సండే రారు, మిగతా రోజుల్లోనే రమ్మంటారు వాళ్ళు.
<chuckles> ఆ! ఆ!
ఎందుకంటే మంచిగా ప్రశాంతంగా చికెన్ పచ్చడికి ఇచ్చేటప్పుడు టెన్షన్ పడను, ఇంక ఏం వేస్టేజ్ ఇవన్నీ ఉంచను.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
ఇప్పుడు నువ్వు ఈ ఇక్కడనే కాబట్టి వండుకొని నువ్వు తినేది అంత రాయల్టీగా ఉంటుంది నేను చేసేది అవన్నీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నువ్వు బోన్స్తో వేసి తీయించేస్తున్నారు కాబట్టి మీరు,
హ్మ్.
ఎందుకంటే మీకు బోన్స్ కూడా అవసరం కదా, అందుకోసమే నేను ఏం చెప్పట్లేదు.
అవును. హ్మ్.
దానికి అయితే నీకు ఏం లేదు, నేను అలా అయితేనే ఇస్తా.
హ్మ్. హ్మ్.
ఎవరైనా పొదుపు కింద ఉండి చెప్పారనుకో మనకి,
హ్మ్.
సార్ ఇట్లయితే బాగుంటుంది అని ఎమ్మటే చెప్పేస్తా. నీకు ఇష్టం ఉన్నట్టు చేయమ్మా అని చెప్తారు. ఓ my అట్లా
హ్మ్. నాకింద నేనేమనుకున్నా బోన్స్ ఉంటే మంచిగా ఉండదేమో, భలే త్వరగా పాడైతదేమో.
నిజమే అది.
హ్మ్.
మనము ఇప్పుడు నువ్వు తీసేయించావు, దీంట్లో నీకు కొద్దిగా కలిసి వస్తుందిలే, కానీ కొన్ని చిరు చిరు పీసులు అవి ఇవి వచ్చినా మనం దాంట్లో ఏంటంటే అన్ని చెస్ట్ పీసులు పెద్దవి తీసుకొని రాయల్టీకి ఇస్తాం
హ్మ్. హ్మ్. చాలు చాలులే ఇగ. కొట్టే మళ్ళీ మళ్ళీ కొంచెం కర్రీలాగా కొట్టేద్దాం.
దీనికి. ఇదొకటి చాలు కదా.
మొత్తం ఆ! ఆ! అదొకటే చాలన్న.
అదైనా ఒక హాఫ్ కేజీ వస్తుంది.
హ్మ్. చాలు కొంచెం కొంచెం గోంగూరేసుకొని కొంచెం దీనిలో కొంచెం గ్రేవీలో వేసుకుంటే.
ఇట్లనా? ఓకే. కేజీ బాగుందిలే, మంచిగా వచ్చిందే.
హ్మ్. హ్మ్.
మనం వేసేది 2 చెస్ట్ పీసులు కదా, మంచిగా వచ్చింది.
హ్మ్.
అదే నువ్వు కోడి మొత్తం తీసుకుంటే అంత వచ్చేది ఇక.
ఆ!
నువ్వు వచ్చే టైంకి కరెక్ట్గా ఉన్నాయి పీస్.
అవును. ఆ! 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 అంటే మనకి పచ్చడికి చెస్ట్ బెటర్ కదా!
చెస్ట్
అదే లెగ్స్ అయితే మెత్తటిది అంత రాదేమో. అంతేనా?
అవన్నీ విడివిడిపోతుంటాయి ఇట్లా.
ఆ!
చాలామంది అట్లా కూడా ఊరికి ఈ మధ్య అలా చేయిస్తారు. అంటే పొదుపు కింద మనుషులు వస్తారు కదా, వాళ్ళు మనం చెప్తే వినరు.
<laughs> ఆ!
సీనియారిటీ వాళ్ళు దృష్టిలో పెట్టుకొని వాళ్ళ మాట కూడా మనం వినాలి కదా.
ఆ! అంతేలే. అంటే కస్టమర్ సాటిస్ఫాక్షన్ కావాలా.
కస్టమర్ అంతే అంతే.
<laughs> లేదని తీసుకో. అంటే మన ఎక్స్‌పీరియన్స్‌తో మనం చెప్తాం.
పెద్దోళ్ళకి మనం ఏదో
వింటే ఓకే. ఇనలేదంటే ఇంకో వాళ్ళ దానికి మనం సరే ఓకే.
అంతే, వాళ్ళు అన్ని దానిలో ఇన్వాల్వ్ అయిపోతారు.
హ్మ్. వద్దొద్దు. వేస్తావా?
చిరుబోను బాగుంది, కర్ర కర్ర కర్ర.
హ్మ్. హ్మ్.
ఇతను ఏంటంటే మిడిల్ క్లాస్ కస్టమర్ అబ్బా, తీసుకునే ఆయన మిడిల్ క్లాస్ కస్టమర్ కాబట్టి ఆయన ఏంటి ఇంత చికెన్కి వస్తుంది తినడానికి రోజుకి పచ్చడికి వస్తుంది అని చెప్పి ఆయన ఇలా సెట్ చేసుకుంటున్నారు.
హ్మ్.
ఎందుకు చాలామంది అయితే పచ్చడికి ఇచ్చేటప్పుడు ఇలాంటివన్నీ ఏం చెప్పరు, ఒకటే కేటగిరీలో వస్తారు. మనోడు మంచి ఆలోచనతో దిగి నాతోన చేయించుకున్నాడు.
హ్మ్. హ్మ్. <laughs> అంతేగా.
అంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి తెలివితేటలు ఉంటాయి, ఎందుకంటే కష్టంలో ఒక రూపాయి సంపాదించుకోవాలని.
ఆ! ఇది ఎంతొచ్చిందంటదన్నా? ఇది ఎంతుంటది అది? హ్మ్.
ఓకే, 650 గ్రాములు వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఓకేనా? ఓకే.
Thanks అన్న.
తర్వాత ఇదో ఇప్పుడు
thanks అన్న. మంచిగా నీట్‌గా చేసి పెట్టావు.
ఫ్రెండ్స్ ఆ కస్టమర్ని మీకు చూపిస్తాను.
హ్మ్. <chuckles>
ఏం పేరేనా?
నరేష్ అన్న.
నరేష్.
హ్మ్.
ఇంతసేపు అంటే సారీ, ఈయన కెమెరామ్యాన్ కాబట్టి వచ్చినప్పుడల్లా ఈయన తను తీసుకుంటాను.
హ్మ్. అంటే కెమెరామాన్ అంటాడు గానీ పేరు తెలీదు.
ఇంతకుముందు కూడా
కెమెరామాన్ అంటే గుర్తు. <chuckles>
ఓకే. అంటే నేను ఎప్పుడు ఎవరిని కూడా పేరు అడగనబ్బా, అందుకోసం అదే వాళ్ళ వృత్తిని నేను పైకి తీసుకుంటాను.
ఆ! అవును. అవును.
ఎందుకంటే మనం పేర్లు ఎంతోమంది ఉంటాయి.
అవును. గుర్తుపెట్టుకో. <chuckles>
నాకు అదే సిస్టమ్. నేను నా దాంట్లో రమేష్, సురేష్ అట్లా అని పెట్టుకుంటాను కదా, ఆ పక్కన వృత్తి పెట్టుకోక కొన్ని నెంబర్లు అట్లనే ఉన్నాయి.
అవునవును. నీ దాంట్లో నాది కెమెరామాన్ అని ఉంటది. <laughs> పేరు ఫీడ్ కూడా.
చాలా మంచివాడు, ఎలాంటి అలవాటు లేవు. మీకు ఇతను పర్ఫెక్ట్గా కెమెరా వర్క్ చేశాడంటే షూటు అసలుకి అదిరిపోవాల్సిందే. నా ఫంక్షన్స్ కల్లా మనోడే చేస్తాడు. చాలా మంచివాడు. ఏం పేరేనా?
నరేష్. నరేష్.
నరేష్. నరేష్. మనోడి ఫోన్ నెంబర్ కూడా మీకు పెడతాను చూడండి, ఓకేనా? మనోడికి ఎందుకంటే మనోడి కింద కనీసం ఒక 10 మంది పనిచేస్తుంటారు ఆఫీస్ అది. ఇంత చిన్న వయసులోనే ఇతను బాగా ఎదిగిన మనిషి. ఇతను మిడిల్ క్లాస్ వాడే. అంటే వచ్చి ఎన్ని సంవత్సరాలు అయిందన్న?
అయితుందన్న 15 ఇయర్స్ అయితుంది.
15 ఇయర్స్ అయిందా?
<laughs> అవును.
అంటే చిన్న వయసు నుంచి పని నేర్చుకున్నావు.
ఆ!
అంటే నీ ఓన్గా చేయబట్టి ఎన్ని సంవత్సరాలు అయింది?
ఓన్‌గా 10 ఇయర్స్ బట్టి చేస్తున్నా.
10 ఇయర్స్.
ఆ! 10 ఇయర్స్ బట్టి.
ఓకే ఓకే. ఎప్పుడన్నా ఒక ఇంటర్వ్యూ చేసుకుందాం అన్న మనం.
హ్మ్. చేద్దాం. అన్న నువ్వెక్కడ ఉంటావు అన్న ఫ్రీగా?
మన షాప్.
<laughs> ఫ్రీగా ఉండవు కదా అన్న నువ్వు.
ఏ లే మధ్యాహ్నం పూట ఎప్పుడన్నా నువ్వు వచ్చినప్పుడు రా, ఒక హాఫ్ అన్ అవర్ ఇంటర్వ్యూ చేసుకుందాం.
ఆ! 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 ఓకే.
ఎందుకంటే కెమెరా పనితనం ఎలాంటి ఎలా తీస్తే అని అందరికీ తెలియాలి కదా.
హ్మ్. అవునవును.
న్యాచురల్ ఫోటో నేను ఈ మధ్య పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు న్యాచురల్ ఫొటోస్ అంటే ఎలా అని నాకు అర్థం కాలే.
అవును. ఆ! క్యాండిడ్ పిక్స్ అంటారు దాన్ని.
వాళ్ళేంటి ఒక సైడ్ సైడ్కి తిరుక్కుంటూ న్యాచురల్గా తీస్తున్నారు.
అవును. అవును.
నాకు చాలా ఇష్టం అనిపించింది.
అది క్యాండిడ్ ఫోటోగ్రఫీ అది. అవును.
అసలుకి అవి మేమేనా దిగింది?
అవే నేచురల్‌గా ఉంటాయి. మన స్టిల్స్ కావాలని పెట్టిన దానికి, వాళ్ళు నేచురల్ ఫీల్‌గా నవ్విన దానికి చాలా వేరియేషన్ ఉంటది.
అవునవును. నాకు చాలా ఇష్టం అనిపించింది అవి.
ఆ!
కొన్ని ఫోటోలు అవి దిగి అతను మాకు పంపించాడు.
ఆ! ఆహా!
ఓరి నీ అమ్మ ఇది భలే చేశాడు అది ఇది అని అనిపించింది.
మనం ఇంత <laughs> అవును.
ఒకసారి చేద్దామన్న ఇంటర్వ్యూ.
హ్మ్.
దాన్ని ఎలా చేయాలో ఒకసారి ఇలా ఉంటే మీరు బాగుంటుంది, మీరు ఒక రూపాయి ఎక్కువైనా దానికి ఖర్చు అవుతుంది కన్నా కొద్దిగా, ఎందుకంటే ఒక మనిషి తిరగాలి.
పక్కా. హ్మ్. ఆ! క్యాండిడ్ ఫోటోగ్రఫీ అంటే ఎక్కువన్న అది. ట్రెడిషనల్ అంటే తక్కువ అయితది. క్యాండిడ్ ఫోటోగ్రఫీ అంటే లెన్సెస్ గాని, కెమెరా కాస్ట్ గాని అంటే మనం ఇక్కడ నుంచి ఎంత లాంగ్‌లో ఉన్నా గాని మనం షూట్ చేస్తాం.
ఓకే
అదే ట్రెడిషనల్ దానిలో అలా రాదు.
ఓకే ఓకే
ఫోటోగ్రఫీ అన్నిట్లో కూడా క్యాండిడ్ ఫోటోగ్రఫీకి కాస్ట్ ఎక్కువ. అంటే pics కూడా అవే బావుంటాయి.
okay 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 చేద్దాం ఒకసారి మధ్యాహ్నం పూట రా, హ్యాపీగా చేస్తాం ఇది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వైరల్ అయిపోవాలి మీది.
<laughs> ఓకే అన్న.
ఓకేనా?
Thanks అన్న.
Okay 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 friends, bye bye.
okay. Okay. పైసలు.